పార్టీ అధినేత ఎక్కడ? అసలు ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నారా? మొత్తానికి రాజకీయాల నుంచి తప్పుకున్నారా? ఇకపై ఆయన కనిపించరేమో? ఇప్పుడు ఈ ప్రశ్నలే తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా బాగా వినిపిస్తున్నాయి. ఇంతకీ ఎవరైనా ఎందుకు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి? బీఆర్ఎస్ అధినేత తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఊసేలేదు. తెలంగాణ జాతిపిత అని గొప్పగా చెప్పుకునే బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఇప్పుడు ఈ ప్రశ్నలకు జవాబు చెప్పలేకపోతున్నారట. అసలు తమ సారు ఎక్కడున్నారనే విషయం తమకే తెలియదన్నట్లుగా ఉంది ఆ పార్టీ నేతల పరిస్థితి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ భారీ విజయం సాధించింది. రెండుసార్లు వరుసగా కేసీఆర్ ముఖ్యమంత్రి పదవి దక్కించుకున్నారు, రాష్ట్రాన్ని పరిపాలించారు. ఆయన తర్వాత పార్టీ పగ్గాలను తన కుమారుడు కల్వకుంట్ల తారక రామారావుకు అప్పగించారు. కేటీఆర్ను పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ను చేశారు. అలా తండ్రి కొడుకులిద్దరూ గులాబీ పార్టీని ముందుకు నడిపించారు. రాష్ట్రంలో పదేళ్లు తమ హవా కొనసాగించారు. ఇక రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల నాటికి టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చిన కేసీఆర్ జాతీయ స్థాయిలో చక్రం తిప్పుతానని ప్రకటించారు. అందుకు అనుగుణంగా జాతీయ స్థాయి నేతలతో సమావేశాలు, పక్క రాష్ట్రాల్లో పర్యటనలతో కొద్ది రోజుల పాటు హంగామా చేశారు. తీరా అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిన తర్వాత కారు టైరు పంచర్ అయినట్లుగా మారిపోయింది కేసీఆర్ పరిస్థితి. కాలు జారి పడిపోవడంతో ఆరు నెలల పాటు బెడ్ రెస్ట్ తీసుకున్నారు. అధికారిక నివాసం ఖాళీ చేసి నందినగర్ ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి కేసీఆర్ను కలవాలంటే ఫామ్ హౌస్కు వెళ్లాల్సింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థుల తరపున ప్రచారం చేసినప్పటికీ పది స్థానాల్లో కనీసం ఒక్కచోట కూడా గట్టి పోటీ ఇవ్వలేదు. కొన్ని స్థానాల్లో బీఆర్ఎస్ అభ్యర్థులకు డిపాజిట్లు కూడా రాలేదు. ఇక అప్పటి నుండి బయటికి రావడమే మానేశారు. అప్పుడప్పుడు పార్టీ కార్యాలయం తెలంగాణ భవన్కు వస్తున్న కేసీఆర్ కార్యకర్తలను ఉత్సాహపరిచేందుకు ఒకటి రెండు భారీ డైలాగులు వేసి మళ్లీ ఫామ్ హౌస్కి వెళ్ళిపోతున్నారు. ఓవైపు అన్నా చెల్లెల మధ్య పొలిటికల్ వార్ తారాస్థాయికి చేరుకున్నా కూడా తండ్రిగా ఇద్దరి మధ్య రాజీ కుదిర్చే ప్రయత్నం చేయలేదు. అసెంబ్లీకి రావడమే మానేసిన కేసీఆర్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కానీ మున్సిపల్ ఎన్నికల్లో కానీ తమ పార్టీ అభ్యర్థుల పట్ల కనీసం ప్రచారం చేయలేదు. చివరికి తమ అభ్యర్థులను గెలిపించాలంటూ వీడియో బయట కూడా రిలీజ్ చేయలేదు. దీంతో కేసీఆర్ కు అరెస్ట్ భయం పట్టుకుందని టాక్ ఒకవైపు వినిపిస్తుంటే ఇంకోవైపేమో రాజకీయాలకు స్వస్తి చెప్పినట్లు మాట్లాడుకుంటున్నారు. ఇదే సమయంలో బీఆర్ఎస్ నేతలను మీ పార్టీ అధ్యక్షుడు ఎక్కడా అని ఎవరైనా ప్రశ్నిస్తే కేసీఆర్ సార్ వస్తారు, తప్పకుండా వస్తారు, రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచేది గులాబీ పార్టీనే అని చెప్తున్నారే తప్ప కేసీఆర్ ఎప్పుడు వస్తారనే క్లారిటీ మాత్రం ఎవరికీ లేదు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.